వెంకటాచలంలో స్వాతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ దీంట్లో I camp, ఉచిత I camp, Shankara Netralaya Madras నుంచి వచ్చినారు. డాక్టర్స్ చాలామంది వచ్చినారు. 10 డేస్ క్యాంప్ ఇక్కడ ఉంటుంది. 10 డేస్ దాంట్లో ఫస్ట్ అంతా టెస్టులు చేయటం, తర్వాత సర్జరీస్ చేయటం. చాలా గొప్ప విషయం ఇది. మన వెంకటాచల మండలం చుట్టుపక్కల మండలాల్లో నుంచి I patients, కంటి జబ్బులు ఉండే వాళ్ళందరూ వచ్చేసి చూపించుకోవచ్చు. అవసరమైన వాళ్ళకి సర్జరీ కూడా చేస్తారు. చాలా సంతోషం ఇది. అట్లే ఇక్కడ ఈ కాలేజీలో బి ఫార్మసీ 4 సంవత్సరాలు, ఫార్మా డి 6 సంవత్సరాలు, BSc nursing 4 years, BPT 4 సంవత్సరాలు, ఎం ఫార్మసీ 2 ఇయర్స్. 700 మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు. 700 మంది లెక్చరర్స్, స్టాఫ్ 52 మంది లెక్చరర్స్, స్టాఫ్ ఉన్నారు. చాలా బాగా జరుగుతుంది. ఈ కాంపౌండ్ కూడా, క్యాంపస్ కూడా చాలా పెద్దది. కొత్త బిల్డింగ్లు కూడా కడుతున్నారు. మంచి స్టాండర్డ్స్ నడుస్తున్నట్టుగా నాకు అర్థమైంది. చాలా సంతోషం ఇది. ఈ క్యాంపు వచ్చి ఇక్కడ మెడ్రాస్ నుంచి పాపం శంకర్ నేత్రాలయ ఈ కాలేజీ వాళ్ళు వాళ్ళని తీసుకురావటం, వాళ్ళని హోస్ట్ చేయటం, వాళ్ళు వచ్చి ఈ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చి సర్జరీలు చేసి పోవటం నిజంగా చాలా సంతోషదాయకం. వాళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. శంకర్ నేత్రాలయ అంటే ఈ బస్సులోనే ఇప్పటికి ఒక 25,000 సర్జరీస్ చేస్తున్నారు ఈ బస్సులోనే. సో అక్కడ పోతే 3-4 డిగ్రీల టెంపరేచర్లో ఉంది ఆ ఐ ఆపరేషన్ చేసేటప్పుడు. మాకు తీసుకుపోయి చూపించారు. నిజంగా ఆశ్చర్యం. ఇండియాలోనే శంకర్ నేత్రాలయ అంటే థర్డ్ ప్లేస్, ఫోర్త్ ర్యాంక్లో ఉంది. అటువంటి శంకర్ నేత్రాలయ చెన్నై నుంచి వచ్చి ఇక్కడ మన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వటం సంతోషం. కాలేజ్ మేనేజ్మెంట్కి కూడా నేను అభినందనలు తెలియజేస్తాను.